హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఇగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో కప్పు షేప్ అనేది రౌండ్గా రావాలంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తాను. షార్ప్గా రావాలంటే ఎట్లా స్టిచ్ చేయాలి, అలాగే రౌండ్గా రావాలంటే ఎట్లా స్టిచ్ చేయాలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో చూడండి, ఇక్కడ ఆల్రెడీ మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు కలిపి జాయింట్ అనేది చేసేసానండి. ఇప్పుడు ఈ షేప్ అనేది రౌండ్గా రావాలంటే ఏ విధంగా కుట్టాలో చెప్తాను. ఎక్కువ మంది రౌండ్గా రావడానికి ఇష్టపడతారండి. అయితే ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. సో ముందుగా అయితే మనం కట్ చేసేటప్పుడు ఇగోండి డాట్స్ ఆల్రెడీ మనం కటింగ్ చేసుకుంటాం కదండి, చిన్న చిన్నవి మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ అని మనం ఏ విధంగా పట్టేసుకొని కుట్టాలని చెప్తానండి. ఇగోండి రెండు కట్స్ కరెక్ట్గా వచ్చేటట్టుగా ఇలా కట్ చేసేసుకోండి. మనం మెజర్మెంట్ తీసేసుకొని కటింగ్లో ఇట్లా కట్ చేసి పెట్టేసుకుంటాం కదా. ఇప్పుడు ఈ డాట్స్ రెండు ఒకసారి కరెక్ట్ ఇట్లా పెట్టేసుకోండి. అంటే ఇగోండి షోల్డర్కి ఇట్లా పెట్టేసుకోవాలి, కొంచెం ముందుకి రావాలండి.
సో
షోల్డర్ కరెక్ట్గా రావాలి, జస్ట్ చిన్నది కొంచెం ముందుకి ఇట్లా రావాలి. ఇగో చూపిస్తున్నా ఈ క్లాత్ అనేది ఇట్లా పెట్టేశాక ఈ డాట్స్ ఇగోండి మెయిన్ డాట్ ఉంది కదా, ఈ మెయిన్ డాట్ ఆల్రెడీ మనం చిన్న డాట్స్ పెట్టేసుకున్నాం కదా, రెండు కరెక్ట్గా పెట్టేసుకొని 2.5కి ఇట్లా మార్కింగ్ చేసుకోండి. అంటే ఫస్ట్ మీరు లెంత్ ఎంత పెట్టేసుకోవాలో మీకు తెలుస్తుంది కదండి, దాన్ని బట్టి ఇక్కడ చూడండి మీకు ఈ షేప్ అనేది ఇట్లా గీసేసుకోండి. అంటే కుట్టేటప్పుడు ఒకవేళ మీకు ఇట్లా రాలేదనుకోండి, ముందుగానే ఇట్లా గీసేసుకోండి. కొంచెం కరువు తిప్పాలండి, స్ట్రైట్గా షార్ప్గా స్ట్రైట్గా వేసేసామనుకోండి షార్ప్గా వచ్చేస్తుంది. తర్వాత ఇట్లా పెట్టేసి పైకి కొంచెము ఇగోండి ఇప్పుడు మీద మార్కింగ్ చేశాను కదా, ఈ విధంగా కుట్టాలన్నమాట. ఇప్పుడు చూడండి కుడతాను, మీకు చూపిస్తాను ఎలాగని చెప్పేసి. అలాగైతే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి, రౌండ్ షేప్లో వచ్చేస్తుంది, షార్ప్గా రాకుండా. ఎక్కువ మంది అయితే ఈ విధంగానే కుట్టించుకోవడానికి బాగా ఇప్పుడైతే ఇష్టపడుతున్నారండి. ఇగోండి ఈ విధంగా అనమాట, కరువులాగా ఇట్లా రావాలి. స్లోగా అయినా ఇట్లా కుట్టేసుకొని అయితే రండి, షార్ప్గా నీట్గా వస్తుంది అనమాట, రౌండ్గా. ఇగోండి ఇట్లా చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఈ టైప్లోన ఒక డాట్ ఇట్లా వేసేసరికి ఆల్రెడీ మన షేప్ అనేది బాగా నీట్గా వచ్చిందో లేదని తెలిసిపోతుంది అనమాట. లేదు షార్ప్గా వచ్చేయాలంటే అట్లా కరువులాగా వేయకుండా ఇలా స్ట్రైట్గా వేసేసుకొని వచ్చేయడమే, క్రాస్ ఇట్లా స్ట్రైట్గా ఇట్లా వేసేసుకొని వచ్చేయడమే. ఇప్పుడైతే ఇంకో కుట్టు వేసుకోండి. ఇగోండి పైకి కూడా కొంచెం లాగండి, కుట్టు అనేది కొంచెం పైకి లాగితేనే ఈ షేప్లోనే వస్తుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మన కప్ షేప్ రౌండ్గా రావాలంటే ఈ ట్రిక్ పాటించండి. చూసారా, ఒక్క డాట్ వేసేసరికి ఆల్రెడీ ఈ డాట్ అనేది ఇక్కడ చంకలో ఉండే డాట్ ఇది ఆల్రెడీ మనకి కనిపించేస్తుంది. ఈ విధంగా పట్టేసుకొని వేయాలని చెప్పేసి ఇక్కడ నుంచి 4 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఎప్పుడైనా మెయిన్ డాట్ ఫస్ట్ వేసేసుకొని తర్వాత ఆటోమేటిక్గా చంకలో ఉన్న డాట్ మనకి వచ్చేస్తుందండి. ఇది వేసేసాక అప్పుడు ఈ రెండు డాట్ల మధ్యలో వెళ్ళి ఈ హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ అనేది వేయాలన్నమాట. ఇప్పుడు ఇగోండి చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇలా ఈ విధంగా రెండు నీట్గా వచ్చేసాయి కదండి. ఈ మిడిల్లోకి ఇట్లా పట్టేసుకోండి, ఇట్లా పట్టేసుకొని ఇలా చూసుకోండి, కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఇట్లా ఇగోండి ఈ విధంగా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. అయితే మరి దగ్గరికి వేసుకొని వచ్చేయకండి, గ్యాప్ ఇవ్వండి. అంటే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే 2 ఇంచులు గ్యాప్ ఇవ్వాలండి డాట్కి డాట్కి. నార్మల్గా అయితే 1.5 ఇచ్చేసుకోవచ్చు. అదే షార్ప్గా రావాలంటే 1 ఇంచ్ ఇవ్వాలన్నమాట. సో ఒకటైతే అయిపోయింది కదండి. ఇప్పుడు రెండోది కూడా మీకు వేసి చూపిస్తాను చూడండి. ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్కి ఫస్ట్ అయితే ఇలా షార్ప్గా వేయకుండా, ఒకవేళ లేదు మనకి రౌండ్గా వద్దు అనుకుంటే షార్ప్గా వేసేయండి, లేదంటే ఇట్లా వేయండి. కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఇది కొంచెం జస్ట్ చిన్నది ముందుగా ఇట్లా ఉంచేసుకొని ఇట్లా పెట్టారనుకోండి, ముందుగానే మనము రౌండ్ అనేది గీసేసుకోండి. ఒకవేళ రాకపోతే, లేదు కుట్టేటప్పుడు వచ్చేస్తుంది అంటే ఫస్ట్ స్ట్రైట్గా వేసుకొని కొంచెం కరువు తిప్పేసుకుంటే సరిపోద్ది. పైకి కొంచెం ఇట్లా డాట్ వచ్చేటట్టుగా కుట్టేసుకోండి. ఇగో నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈ విధంగా. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి వీడియో షేర్ అనేది అవుతుందండి. పక్కనే హైప్ బటన్ ఉంది కదండి, హైప్ అనేది ఇవ్వండి, హైప్ పాయింట్స్ అనేవి. సో చూసారు కదండి, ఈ డాట్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో. ఆటోమేటిక్గా ఈ చంకలో ఉండే డాట్ కూడా మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా కుట్టేసుకోవాలి నీట్గా. ఇలాగ 4 ఇంచీలు 4.5 వరకు వేసేసుకోవచ్చు. అంటే బ్లౌజ్ హైట్ని బట్టి కూడా ఈ డాట్లు అనేవి వేసేసుకోవాలి కదండి, అందుకోసం. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండింటికి మిడిల్లోన ఈ హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ అనేది వేసేసుకోవాలి. ఇగోండి చూసారు కదా, రెండు షేపులు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఈ విధంగా అనమాట. సో ఇగోండి చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా చూసుకోండి రెండు కుట్టినాక. తర్వాత ఈ షేప్ బెల్ట్ ఉంది కదండి, ఈ షేప్ బెల్ట్ కూడా మీకు జాయింట్ అనేది చూపిస్తాను. అయితే ఈ షేప్ బెల్ట్కి వచ్చేసి మెయిన్ క్లాత్ 2 పొరల్లా తీసేసుకున్నాను, అలాగే లైనింగ్ క్లాత్ 2 పొరల్లా తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ అనేది పెట్టేసుకోండి. ఇదిగోండి చూసుకోండి, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి ఎటువైపు వస్తుందో ఒకసారి చూసేసుకోండి. ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఈ హుక్స్ పట్టి కాజా పట్టి అనేది పాదం వైపు వచ్చేటట్టుగా సెట్ చేశానండి. తర్వాత మిడిల్లోన బ్లౌజ్ది పెట్టాను, తర్వాత పైన అయితే ఈ లైనింగ్ పెట్టానండి. ఇవన్నీ చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకొని మనం ఖర్చుకి ఎంత ఉంచుతామో అంత మాత్రమే అలా పట్టేసుకొని రండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసేసేయండి. అంటే దాని మీద కుట్టు అనేది పడకుండా ఫోల్డింగ్ చేసామనుకోండి కుట్టు పడదు డాట్ మీద. ఇలాగ మనకి ఎంత ఖర్చు ఉంచామో అంత ఖర్చుతో ఇట్లా కుట్టేసుకొని వచ్చేయండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఉంది కదా షేప్ బెల్ట్, ఆది బ్లౌజ్లో ఎంత ఉందో ఉంచేసుకొని మిగతాది ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేయండి. లేదంటే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూసుకొని ఇలా కుట్టేసుకొని అయినా వచ్చేయండి. అయితే ఈ షేప్ బెల్ట్లు ఇలాగే కాదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారండి. సో చూడండి, లోడింగ్ పద్ధతిలో ఇట్లా వేసేసుకోవచ్చు. అలాగని కిందన కూడా కుట్టు రాకుండా ఇంకో టైప్ అనేది వేయచ్చండి. ఇదిగోండి ఒక పార్ట్ అనేది అయిపోయింది కదా, ఇదే విధంగా రెండోది కూడా కుట్టేసుకోవాలి. ఇందాక ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అది అనేది పాదం వైపు వచ్చింది కదండి, ఇప్పుడు మన వైపు వచ్చింది అనమాట. ఇంకొక మోడల్లోనూ ఇట్లా కుట్టేసుకోవచ్చండి. ఫస్ట్ మెయిన్ క్లాత్ పెట్టేసుకొని దాని మీద ఈ బ్లౌజ్ పీస్ది పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకొని తర్వాత ఇట్లా కూడా పెట్టేసుకోవచ్చు. ఇగోండి చూసారు కదా, ఇట్లా అనమాట. లైనింగ్ క్లాత్ అంటే రెండు పెట్టేసి మిడిల్లోన బ్లౌజ్ది ఫ్రంట్ పార్ట్ పెట్టేసి కుట్టడం రాని వాళ్ళు అయితే, అంటే బిగినర్స్ అంటే వాళ్ళకి రాకపోతే ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి ఇలా కుట్టేసుకుంటే సరిపోతుందండి. పైన అయితే కుట్టే వేయని అవసరం లేదండి. తర్వాత ఈ కిందన కుట్టు అనేది వేసేసుకోండి. ఈ కిందన కుట్టు ఎందుకంటే ఈ షేప్ బెల్ట్ ఉంది కదండి, హైట్ ఒకవేళ ఎక్కువైపోయింది అనుకోండి, క్లాత్ అనేది లోపల సైడ్ ఫోల్డింగ్ చేసేసి మిడిల్లో ఫోల్డింగ్ చేసేసి కుట్టిస్తే సరిపోద్ది.
సో చూడండి.
రెండు ఫ్రంట్ పార్ట్లు అనేవి ఈ విధంగా వస్తాయి అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది వేసేసుకోవడమే. ఇది ఆల్రెడీ ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.